Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇంకా అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ప్రేమ ధీరజ్ మధ్య మరింత చిగురించిన ప్రేమ, అలాగే మరి రహస్యంగా క్లాసులకు వెళ్తున్న ప్రేమ విషయం ధీరజ్కి తెలిసిపోతుందా? అడ్డంగా బుక్ అయిందా? అసలు ఏం జరిగింది? అలాగే మరి హనీమూన్ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ చేసిన నర్మద మరి పాపం వల్లీకి తగిన బుద్ధి చెప్పిందా? మరి ధీరజ్ ధీరజ్ ప్రేమ వాళ్ళ ప్రేమ బంధం ఇంకొంచెం గట్టిపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి జ్వరం అని నాటకం ఆడిన తర్వాత గంతులేస్తూ ఉంటుంది. మంచం మించి దూకి అటు ఇటు డ్యాన్స్ చేస్తూ తీన్మార్ స్టెప్పులేస్తూ, హస్ బాబోయ్ హస్ బాబోయ్, అందరినీ కాదని మామయ్య గారు ఎంత మంచివారో, మా ఇద్దరిని హనీమూన్ పంపిస్తున్నారు. మేమిద్దరం ఎంచక్క అక్కడికి వెళ్ళి ఫోటోలు, కొత్త కొత్త డ్రెస్లు అన్నీ కొనుక్కుని ఫుల్గా ఎంజాయ్ చేసి నేను కూడా ఫోటోలు వాట్సాప్లో పంపిస్తాను. అప్పుడు ప్రేమకి నర్మదకి కుళ్ళుకుంటూ ఉంటారు, వీళ్ళకి ఇలా కావాల్సిందే, మామయ్య గారు ఎంత మంచోరో, మా ఇద్దరిని పంపిస్తున్నారు, ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరిపోతుంది, హై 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 అంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా మరి వేదవతి రామరాజుని నిలదీస్తుంది. ఏంటండి మీరు అసలు మీ పద్ధతి ఏమి నచ్చటం లేదు. మీరు అన్నది నిజమే, వాళ్ళు మీకు కాదని పెళ్లి చేసుకున్నారు, కానీ మీ మాట ఒక్కటన్నా తప్పుతున్నారా? పద్ధతిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వాడు వాడు భార్యను చూసుకుంటున్నాడు, వీడు వీడి భార్యను చూసుకుంటున్నారు. ఇలా సవతి ప్రేమ చూపిస్తారేంటండి కొడుకుల మీద? ముగ్గురు మీద సమానమైన ప్రేమ చూపించాలి, తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. అయితే ఏమంటావు బుజ్జమ్మ ఇప్పుడు అనగానే, ఇప్పుడు నేనేమంటానంటే పంపిస్తే ముగ్గురిని పంపించాల్సిందే, అంతకు మించి అలా ఒక్కరిని పంపించొద్దు. వాళ్ళు మనసులు నొచ్చుకుంటాయి, వాళ్ళు మనల్ని అపార్థం చేసుకుంటారు, రాను రాను ఇంట్లో గొడవలు మొదలవుతాయి. ఇదంతా అవసరమా? నాకు తెలీదు, మీరు పంపిస్తారా లేదా అనుకుంటూ సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది బుజ్జమ్మ. ఇంకా బుజ్జమ్మ బుజ్జమ్మ అనుకుంటూ వేదవతి వెనకాల వెళ్తాడు రామరాజు. ఇంకా ఇంట్లో నర్మద ప్రేమ వాళ్ళిద్దరూ బాధపడుతుంటారు కదా, వాళ్ళకు కూడా హనీమూన్ వెళ్ళాలని ఉంటుంది. మామయ్య గారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏం బాగాలేదు, మరి ఏంటిది, అత్తయ్యైనా చెప్పాలి కదా, అత్తయ్య ఎలా ఒప్పుకుంది అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంకప్పుడే వెంటనే రామరాజు వచ్చి అందరినీ పిలు అంటే, అందరినీ అంటే ఎవరినండి? అదే ముగ్గురు కొడుకుల్ని ముగ్గురు కోడల్ని పిలు. ఏంటండి ముగ్గురు అందరినీ హనీమూన్ పంపిస్తారా? చూడు బుజ్జమ్మ, నేను చెప్పింది చెయ్యి, నీకేం చెప్పాను, నువ్వేం అడుగుతున్నావు? తినబోతే రుచి ఎందుకు? నేను పిలుస్తున్నాను కదా, మాట్లాడాలంటున్నాను కదా, వాళ్ళు వచ్చి మాట్లాడితే నీకే అర్థమైపోతుంది కదా, మళ్ళీ నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నావు? అయ్యో రామ, అంటే అన్నాను అంటాను కానీ మిమ్మల్ని నేనేమన్నానండి? ముగ్గురిని అందరినీనా అని అడిగాను, ఎందుకు అంత కోపం మీకు? ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అంటుంది. సరే వల్లి, పెద్దోడా, నడిపోడా, నర్మదా, చిన్నోడా, ప్రేమ, అందరూ రండి, మీ నాన్నగారు పిలుస్తున్నారు, ఏదో మాట్లాడాలట అని చెప్పేసి అనగానే అందరూ హాల్లోకి వస్తారు. ఇంకా రామరాజు కూర్చుంటాడు. వాళ్ళ బావమరిది తిరుపతి కూడా అక్కడికే వస్తాడు. ఏంటి బావా అర్జెంట్ మీటింగ్ ఏంటి, అసలు ఏంటి మిల్లుకెళ్తానని చెప్పి అందరినీ కొడుకుల్ని కోడల్ని పిలుస్తున్నావు ఏంటి కదా, నువ్వు నోరు మీరా, కాసేపు మాట్లాడకుండా ఉండు అని చెప్పి అని ముగ్గురికి వచ్చిన తర్వాత నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏరా నడిపోడా, నువ్వు రైస్ మిల్కి నాలుగు రోజులు రాకపోయినా పర్లేదు, మామయ్య పని చేసుకుంటాడు. చిన్నోడా నువ్వేంటి డ్యూటీకి ఓ నాలుగు రోజులు వెళ్ళకపోయినా పర్వాలేదా? అది నాన్న అనని, ఏంట్రా నసుకుతున్నావు చెప్పరా అనగానే, ఎందుకు నాన్న అని అడుగుతాడు. నాన్న నేనెందుకు రైస్ మిల్ రావద్దంటున్నారు అనగానే, ఆగుతావా, నేను అడిగిన దానికే సమాధానాలు చెప్పండి అని చెప్పి అనగానే, నాన్న ఆ నాలుగు రోజులు వెళ్ళకపోయినా పర్వాలేదు నాన్న, అయినా వీళ్ళనెందుకు ఇలా అడుగుతున్నారు నాన్న అని ఇంకా సాగర్ అడుగు చందు అడుగుతాడు. అదేం లేదురా, అదే మీకు హనీమూన్ పంపించాలనుకుంటున్నాను కదా, అందుకే మూడు జంటలు హనీమూన్కి వెళ్ళండి, మీ ముగ్గురు మాట్లాడుకోండి ఏ ఊరు వెళ్ళాలి అన్నది, దాన్ని బట్టి ఎంత ఖర్చు అవుతుందో చెప్తే డబ్బులు నేను నీకు ఆన్లైన్లో పంపిస్తాను అని చెప్పి అనగానే, నిజం నాన్న చాలా సంతోషకరమైన మాట చెప్పారు, ఎందుకంటే నా ఒక్కడినే వెళ్తే నాకు కూడా గిల్టీగానే ఉంటుంది, వాళ్ళు కూడా నాతో పాటు పెళ్ళిలేని వాళ్ళే కదా, మంచి నిర్ణయం తీసుకున్నారు అనే లోపల తిరుపతి వచ్చి, బావా బావా ఇది కల ఇది నిజమా, తెగ ముచ్చ ముద్దొచ్చేస్తున్నావు బావా, చెయ్యి గిల్లు బావా, దయచేసి గిల్లు బావా అంటే, ఏ పోరా పక్కకెళ్ళు బావా, ప్లీజ్ బావా ఒకసారి గిల్లు అనంగానే గిల్లుతాడు. అమ్మయ్యా ఇది నిజమే, అరే పెద్దోడా చిన్నోడా నడిపోడా, మీ నాన్న మారిపోయాడురా, మీ ముగ్గురు కొడుకుల్ని ఒకే దాంట్లో తీసుకొచ్చాడు, మీ ఇద్దరి మీద కోపం లేదురా, మారిపోయాడు మీ నాన్న అనంగానే ఇంకా వెంటనే వేదవతి, అవును నేను చెప్పబట్టే కదా మీరు ముగ్గురు పంపించాలనుకున్నారు అనంగానే సడన్గా తిరుపతి, ఏంటి అక్క చెప్పబట్టి మీరు ఒప్పుకున్నారా, లేకపోతే ఒప్పుకోరా, వాళ్ళ మీద కోపం అలాగే ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఈ లోపల పక్కనున్న ప్రేమ వల్లి వంక చూస్తూ ఉంటుంది. వల్లి ఏమో ఉడికిపోతూ ఉంటుంది. అడిగింది నేను, ప్లాన్ చేసింది నేను, మేము వెళ్ళాలనుకుంటే టింగ్ టింగ్ అంటే వీళ్ళిద్దరిని కలిపారేంటి, అసలు వీళ్ళిద్దరు వస్తే నేను ఎలా సంతోషంగా ఉంటాను?
పేరు నాది ఊరు వీళ్ళదన్నట్టు అయిపోయిందేంటి అని చెప్పి చేతులు గిల్లుకుంటూ అటు చూస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ, చూసావా అక్క, వల్లి అక్క ఎలా ఉడికిపోతుందో, ఇలా ఇప్పుడే ఉడికిపోతే రేపు మనం హనీమూన్ టూర్ దాంతోపాటు వెళ్తే అక్కడ మనల్ మీద చిందులు తొక్కుతూ ఉంటుంది, చీటికి మాటికి గొడవలు పడుతుంది, ఆ గొడవలు తీసుకొచ్చి మామయ్య గారికి చెప్తుంది, ఇక వెళ్ళిన సంతోషం కాస్త గంగలో పోసినట్టు అయిపోతుంది, వెళ్లకుండా ఉండడమే మంచిదక్క అని చెప్పేసి అంటుంది. ఇంకా నర్మద, నువ్వు చెప్పింది వ్యాలిడ్ పాయింటే అని చెప్పి అంటుంది. మరి ఇంకెందుకక్క మనం వెళ్ళొద్దు అంటే వెళ్ళకపోతే మామయ్య గారు ఊరుకుంటారా అనగానే, ఇంకొక విషయం అక్క, మీరంటే పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మీకు మీరు వెళ్ళొచ్చు, ధీరజ్కి నాకు పెళ్ళయింది కానీ మేము ఇంకా ఫ్రెండ్స్ లాగే ఉంటున్నాం కదా, అందుకే నాకు రావాలని లేదు. చూడు ప్రేమ, ఇంత పిచ్చిదానికి ఎలా ఆలోచిస్తున్నావే, హనీమూన్ అంటే దాని ఒక్కదానికోసమే కాదు, చక్కగా అక్కడ మనసు విప్పి మాట్లాడుకోవచ్చు, ధీరజ్కి నీ మీద ప్రేమ ఉందో లేదో తెలుసుకోవచ్చు, నీ మనసుతో ధీరజ్కి దగ్గర అవ్వచ్చు, చాలా లాభాలుంటాయి, వెళ్ళటం మంచిదే ప్రేమ అనగానే, ఏమో అక్క అసలు నాకు వల్లి అక్కతో రావడం నాకు అసలు ఇష్టం లేదు, ఏదో నువ్వే చెప్పక్క, నాకు కూడా ఇష్టం లేదే, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు అలాగే అర్థమైంది, మరి ఏదో రకంగా మామయ్య గారికి చెప్పు అంటే నువ్వు చెప్పు అని చెప్పి అనుకుంటారు, నేను చిన్నదాన్ని, నీ ముందు మాట్లాడితే పద్ధతిగా ఉండదు, నువ్వు పెద్దదానివి కాబట్టి నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది, నువ్వు బాగా ముదిరిపోయావే. అవును నీ ట్రైనింగ్లోని ఇలా నేను గ్రో అవుతున్నాను అని చెప్పేసి అంటుంది. సరే ఇంకా రామరాజు, ఏరా ముగ్గురికి అర్థమైందిగా, మీరు ఏదన్నా మాట్లాడుకుని నాకు చెప్తే నేను డబ్బులు పంపిస్తాను, ఇంకెళ్తాను బుజ్జమ్మ అని చెప్పేసి వెళ్ళబోతుంటే ఇంకా నర్మద, మామయ్య గారు చిన్న మీతో మాట్లాడాలండి అని చెప్పి అనగానే, ఏంటమ్మా చెప్పు. మాకు హనీమూన్ వెళ్ళడానికి వీలు పడదు మావయ్య గారు. ఏ ఎందుకు అనగానే, అంటే మా ఆఫీస్లో నాకు లీవ్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా లీవ్స్ దొరకవు మామయ్య గారు అనగానే పక్కన ప్రేమ, నాకు కూడా ఎగ్జామ్స్ అటు ఇటు తిరిగితే నేను ఎగ్జామ్ ఏం మంచిగా రాయలేను, ఇంత నేను చదివింది ఇన్ని రోజులకి ఇప్పుడు పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు. అయ్యో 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 రామా, నేను చేసిన ప్లాన్ అంతా ఈ నర్మదా ప్రేమ పాడు చేస్తున్నారేంటి? ఏం నర్మదా ఏం మాట్లాడుతున్నావే, లీవ్స్ ఎందుకు ఇవ్వరు, అడుగు ఇస్తారు అనగానే, లేదత్తయ్య అది గవర్నమెంట్ జాబు, కొన్ని లీవ్సే ఉంటాయి, దాన్ని వాడుకోవాలి, ఆ తర్వాత ఒక్క లీవ్ కూడా ఇవ్వరు అనగానే, అయితే ఉద్యోగం మాని పడేసేయ్, లేకపోతే ఏంటి నా కొడుకుతో పెళ్లి చేసుకుని వాడితో సంతోషంగా వెళ్ళాలని మేము తల్లిదండ్రులుగా కోరుకుంటున్నాము, దానికి నువ్వు వెళ్ళను కాదు కూడదని వంత పడతావేంటి? అయినా నువ్వేంటే చదువు గిదువు అంటావు, పెళ్ళైన తర్వాత చదువు మానేసి మూల కూర్చో, వాడితో పాటు వెళ్ళు అనగానే, అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, ఇంత చదువుకుని ఎగ్జామ్స్ రాసినాక నేను ఏదో ఒకటి జాబ్ చూసుకుంటాను, ఇప్పుడు మీరు అలా అంటే ఎట్లా? అదేంటత్తయ్య మీరు ఇలా మాట్లాడతారు, చిన్న చిన్న పనులకి నేనేమన్నా జాబ్ మానేసి వెళ్ళి ఇంత కష్టపడి చదువుకున్నది ఈ చిన్న చిన్న పనులకు జాబ్ మానేయడానికి కోసం అనుకుంటున్నారా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పేసి నర్మద అంటుంది. ఇంకా పక్క నుంచి వీళ్ళిద్దరూ సాగరు, అయ్యో నర్మదా లేక లేక వచ్చిన అవకాశమే, నీకు దండం పెడతానే ఒప్పుకోవే, ఏదో ఒకటి చెయ్యవే అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. ఇంకా అసలు విషయం సాగర్కి తెలియదు కాబట్టి నర్మద వల్లితో వెళ్ళటం ఇష్టం లేకే ఇది క్యాన్సిల్ చేసుకుంటుంది కాబట్టి ఇద్దరు అనుకుంటారు, మనం వెళ్ళకపోతే వెళ్ళలేదు, వల్లి అక్కని పంపిద్దాంలే, తను అక్కడ ఎంజాయ్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంకా రామరాజుకి వీళ్ళు ఇలా మాట్లాడటం, బుజ్జమ్మ అలా అరవటం ఇవన్నీ చూసి కోపం వస్తుంది. ఏ ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అరవంగానే ఏంటి ఏంటండి అసలు వెళ్తే మూడు జంటలు వెళ్ళండి, లేకపోతే మానేసేయండి, పదరా టైం అవుతుంది తిరుపతి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే ఏమండి ఏమండి ఏంటండి అలాంటి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి బుజ్జమ్మ వెనకాల పడుతూ ఉంటుంది. ఇంకా రామరాజు పలకకుండా వెళ్ళిపోతాడు. ఇంకా అప్సెట్ అయినందుకు సాగర్ ధీరజ్ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ప్రేమ నర్మద మాత్రమే అక్కడ ఉంటారు. వల్లి వచ్చి మీరు కావాలనే కదా ఇలా చేశారు, నేను ఎందుకు వెళ్తున్నానని నా నా ప్లాన్ పాడు చేయడానికే కదా అసలు మీరు ఇలా చేసిందంటే ఏంటి నీ కోసమా, మనం చేసింది దీని మంచి కోసమే, కానీ ఇది రివర్స్లో ఆలోచిస్తుంది. అవును మేము చేసాము, అయితే ఏంటంట అయితే ఏంటంట అవకాశం వచ్చింది కదానని ఇలా పాడు చేస్తూ కూర్చుంటే ఏ అని గట్టిగా డిప్రెషన్ లాగా అరుస్తూ ఉంటుంది. ఏ అని మేము కూడా అరవగలమని చెప్పి రా అక్క వెళ్ళిపోదామని చెప్పి నర్మదని ఇంకా ప్రేమ లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా వల్లి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళిద్దరితో ఆడుకుంటాను, అనవసరంగా నేను మా ఆయన వెళ్ళాలి అనుకుంటే మా మూడంతా అప్సెట్ చేశారు, వాళ్ళకి ఎలాగూ ఇష్టం లేదు, మామయ్య గారైనా మా ఇద్దరినైనా పంపించవచ్చు కదా అని చెప్పి చిందులు తొక్కుకుంటూ లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే అక్కడ చందు ఏంటి ఏంటి అలా ఉన్నావు అనగానే ఏంటండి మీరు హస్ బాబోయ్ హస్ బాబోయ్ అసలు వాళ్ళు తోటికోడల్లా శత్రువులా, అసలు ముందు ప్లాను నాది కదా, మనం వెళ్దాం అనుకున్నాము, మామయ్య గారు అత్తయ్య గారైనా మనల్ని పంపించవచ్చు కదండి, వాళ్ళిద్దరూ వద్దంటున్నారు కాబట్టి వాళ్ళు ఆగిపోవచ్చు అనగానే అది పద్ధతి కాదు వల్లి, ఎందుకంటే ఇవాళ వాళ్ళకి సెలవులు దొరకవు, ఇంకొంచెం రోజులు దొరికాయనుకో అప్పుడు కలిసి వెళ్తాం, సంతోషంగా ఉంటుంది, ఒక్క మన జంట వెళ్తేనే ఏం బాగుంటుంది చెప్పు, అక్కడ సాగరు ధీరజు నేను ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు, మీ ముగ్గురు కూడా ఆడుకోవచ్చు. ఏంటి వాళ్ళు ముగ్గురు నాతో వాళ్ళిద్దరు నాతో కలుస్తున్నారు అనుకుంటున్నారా, వాళ్ళిద్దరూ కావాలనే ప్లాన్ చేసి ఈ హనీమూన్ ప్లాన్ని బెడిసి కొట్టించారు, మీకు తెలుసా? ప్రతి దాంట్లో నువ్వు అలా నెగిటివ్గా ఎందుకు ఆలోచించుకుంటున్నావు, వాళ్ళకు కూడా ఆడవాళ్లే కదా, నీలాగే కోరికలు ఆశలు ఉంటాయి కదా, అలా ఏం లేదులే వల్లి, బాధపడకు, మనం ఇంకోసారి వెళ్దామంటున్నాను కదా అని చెప్పి నచ్చ చెప్తూ ఉంటాడు. ఇంకా ఆఫీస్ టైం అయిపోతుందని చెప్పి చందు బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా.
ఇంకా ఇదిలా ఉండగా నర్మదతో సాగర్ మా నర్మదతో సాగర్ మాట్లాడతాడు. ఏంటి నువ్వు మొత్తం ప్లాన్ అంతా పాడు చేసావు, మనకి కలిసి వచ్చే కాలానికి మంచి నిర్ణయం తీసుకుంటే నాన్న నువ్వేంటి సెలవులు లేవని అన్ని అబద్ధాలు చెప్పావు, నీకెక్కడైపోయాయి? మొన్న మనం హైదరాబాద్లో కూడా ఎక్కువ రోజులు లేం కదా, ఎందుకు అట్లా చెప్పావు అని చెప్పేసి అనగానే, అయ్యో మీకు అసలు ఏం తెలీదు, ఆ వల్లి మామూలు మనిషి కాదు, దాంతో హనీమూన్ వెళ్తే మన తల కొరివితో మనం తలగొక్కున్నట్టు అవుతుంది. అదెలా ఆలోచించావు? అవును, తనేమో ఏదో ఒకటి తీసుకొచ్చి మళ్ళీ మన మీద చెప్తుంది, అందుకేనండి ఆనందమైన వదులుకున్నా కానీ దాంతో గొడవలు నేను పడలేను బాబు, మీరు అర్థం చేసుకోండి. ఇంకోసారి మామయ్య గారు ఎప్పుడో ప్లాన్ చేస్తారులే, వెళ్దాం, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ లోపల ప్రేమ పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. ధీరజ్ ఇంకా డ్యూటీకి వెళ్దామని చెప్పి తను కూడా బయటకు వస్తాడు. ధీరజ్ని అరే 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 ఆగరా ఆగరా అని చెప్పేసి వెంటకాలు పడుతూ ఉంటుంది. ఏంటి నేనేమన్నా పక్క దేశం వెళ్ళిపోయానా? ఇక్కడే ఉన్నా, నడుచుకుంటూ రావచ్చు, ఆ ఉరుకులు పరుగులేంటే అని చెప్పి అనగానే, అంటే నువ్వు వెళ్ళిపోతావేమోనని భయం వేసింది. ఎందుకు? అయినా ఇప్పుడు నాతో నీకేం పని? అవును నీతో పని ఉంది, ఇప్పుడు నాకు ఈ ఒక టూ మినిట్స్ వెయిట్ చెయ్యి, ఇప్పుడు దుర్ముహూర్తం నడుస్తుంది, రా అందుకనే అమృతకాలంలో నేను చేసే పని నీకు చెప్తాను. ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అనగానే, అది చెప్పనురా, నువ్వు దయచేసి రెండు నిమిషాలు ఆగరా అంటే, చూడు నువ్వు లేనిపోయిన విన్యాసాలు చేయకు, మొన్న ట్యూషన్ చెప్తాను అంటే వద్దన్నాను, ఇప్పుడు మాత్రం మళ్ళా మళ్ళా ట్యూషన్ మొదలు పెట్టావా? ట్యూషన్ చెప్తానని నీతో చెప్పానా నేను? నా మాట వినవేంటి? రెండు నిమిషాలు వెయిట్ చేయి, అప్పుడే మాట్లాడతాను. రెండు నిమిషాలా? ఎలా అంతసేపు ఇక్కడ ఉండటం? ఓ పని చేయి, నన్ను చూస్తూ ఉండు, ఇంకొక నిమిషం ఉంది అని చెప్పి అనగానే ధీరజ్ ఇంకా ప్రేమ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. అయ్ బాబోయ్, ఏంటి దీని కళ్ళలో ఇంత మర్మం ఉందా? అసలు చూస్తేనే షాక్ వచ్చేలా అనిపిస్తుందేంటి అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ప్రేమ నర్మద ఆఫీస్కి వెళ్దామని చెప్పి బ్యాగ్ వేసుకుని బయటకు వస్తుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఒకరినొకరు అలా చూసుకుంటున్నారు? పైకేమో ప్రేమ ప్రేమ లేదు దోమ లేదు, వాడు నా ఫ్రెండు అని కోతలు కోస్తూ ఉంటుంది. ఇప్పుడేమో ధీరజ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే గుడ్లప్పగించి చూస్తోంది ఏంటి అని చెప్పి దగ్గరకు వచ్చి ఇంకా భుజం మీద ఇలా ఇలా తట్టి, ఏంటి విశేషం, ఏంటి కథ అని సైగ చేస్తూ ఇంకా భుజంతో గుద్ది ఇలా నెట్టేస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ ధీరజ్ వెనకాలే ప్రేమ తిరుగుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, అబ్బే ఏం లేదక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేకపోతే ఎందుకట్లా చూసుకుంటున్నారు అన్నట్టుగా మళ్ళా మాట్లాడుతుంది.
ఇంకా అక్కడి నుంచి నర్మద చూస్తూ బయటకు వెళ్ళిపోతుంది. ధీరజ్ ఏంటి నీ గోల, నిమిషం అంటావు, అర నిమిషం అంటావు, రెండు నిమిషాలంటావు, చూడు అయిపోయిందేమో అనగానే ఆల్ the best చెప్పరా అని చెప్పేసి అంటుంది. ఆల్ the బెస్టా? నాకేదో డౌట్ కొడుతుంది, అంతకు ముందు కూడా ఇలాగే ఆల్ the best చెప్పించుకున్నావు. అవును, అప్పుడు రాహుకాలంలో చెప్పావు కాబట్టి అటర్ ఫ్లాప్ అయింది, ఇప్పుడు ఇప్పుడు మాత్రం మంచి టైంలో నైన్ నైన్ మినిట్స్కి చెప్పు అని చెప్పేసి టైం చూసుకుంటూ ఉంటుంది. ఇంకా ఏం చేయలేక ఆల్ the best అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇద్దరు ఒకరికొకరు చేతి కలుపుకుంటూ ఉంటే అప్పుడు అనుమానం వస్తుంది. నువ్వేదో చేయాలనుకుంటున్నావు కదా, ఏం చేయాలో ముందు నాకు చెప్పు అని చెప్పేసి అంటాడు. చెప్పను రా, సస్పెన్స్ రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏయ్ చెప్తావా లేదా? అస్సలు చెప్పను. చెప్తావా లేదా అని చెప్పనేసరికి చెప్పను అంటే ఇంకా చేతిని ఇలా గుంజుకుని లోపలికి పారిపోతుంది ప్రేమ. ఇంకా ప్రేమ వెనకాల నర్ ధీరజ్ కూడా పరిగెత్తుతూ ఉంటాడు. ఇద్దరు ఒకరికొకరు పరిగెత్తుకుంటూ తప్పించుకుంటూ అటు ఇటు తిరిగి మొత్తానికి మళ్ళీ గార్డెన్ ఏరియాలోకి వస్తారు. రాగానే గట్టిగా చేయి పట్టుకుని వెనక్కి వెనక్కి పెట్టి చెప్తావా లేదా, ఏం చేస్తున్నావో చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకా ప్రేమ ఏం మాట్లాడకుండా ఇలా చేతులు రెండు వెనక్కి పెట్టి దగ్గరకు పట్టుకునేసరికి తను ఒక్క నిమిషం షాక్ అవుతుంది ధీరజ్ దగ్గరగా రావడంతో. ఇంకా ధీరజ్ కూడా తన చేతులు చేతుల్లో పట్టుకుని ఒక్కసారిగా ఒకరికొకరు మర్చిపోతూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న తిరుపతి వీళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి ఒక్కసారిగా వీళ్ళిద్దరు ఎంత మొన్న పెళ్ళైతే మాత్రం ఇలా రోడ్డు మీద దుకాణం పెట్టేస్తారా ఏంటి? బాబోయ్, ఎవరన్నా చూస్తే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఏంట్రా బాబు మీ ఇద్దరు ఇలా ఒకరికొకరు ఇలాగే గార్డెన్ ఏరియాలోనే ఇలా చేస్తూ ఉంటే ఆ చూసే జనాలు ఏమనుకుంటారో తెలుసా అనగానే మావయ్య అది అని చెప్పి చేతులు వదిలేస్తాడు. ఇంకా నర్ ప్రేమ కూడా ముందుకు వస్తుంది. ఏంట్రా ఇది అని చెప్పి అడుగుతుంటే ఏం లేదు అని చెప్పేసి అనగానే సరే నువ్వు డ్యూటీకి వెళ్తావేమో వెళ్ళు అని చెప్పేసి అనగానే తిరుపతి అక్కడి నుంచి రైస్ మిల్కి వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ వదిలిపెట్టంగానే ప్రేమ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. అసలు వాడికి ఏమీ తెలీదు, నా ఫీలింగ్స్ ఏం అర్థం చేసుకోడా, అసలు నన్ను చేతులు పట్టుకుని అలా వెనక నెట్టేశాడు, వీడికి చెప్పకుండా నేను జాబ్లోకి వెళ్తే జాయిన్ అవనిస్తాడా, అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ధీరజ్ డ్యూటీకి వెళ్తుంటే ప్రేమని దగ్గరగా చేతులు వెనక్కి పెట్టిన విషయం పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఏంటి ఈ రాక్షసే పద్దాక గుర్తుకొస్తుంది, ఈ మధ్య కోతి వేషాలు మానేసి చాలా ప్రేమగా మాట్లాడుతుంది, నేనేమన్నా ఏమనటం లేదు, తిరగబడి కొట్టడం లేదు, మామూలుగా అయితే అరే సచ్చినోడా సచ్చినోడా అని చెప్పి పిడికుద్దులు గుద్దేస్తూ ఉండేది, ఇవాళేంటి చేయి పట్టుకుని వెనక్కి పెట్టినా ఏమీ అనలేదు, ఏదో మార్పు వచ్చింది, ఏం జరిగిందబ్బా?
కొంపదీసి నన్ను ఇష్టపడుతుందా అని చెప్పేసి ధీరజ్ ఆలోచిస్తూ తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా నిజంగానే తను ఇష్టపడితే నాకు కూడా తన మీద ప్రేమ పుడుతుంది కదా, కానీ నన్ను ఏ రోజు తను భర్తగా భావించటం లేదు. దొంగ సచ్చినోడా అది ఇదని ఒక భావం తిడుతున్నట్టు తిడుతుంది. ఏముందో నెమ్మదిగా రాబట్టాలి, ఒక్కొక్కటి బయటికి తీయాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ ఎలాగైనా సరే ఈరోజు అక్క వాళ్ళు చెప్పిన ఇంటికి వెళ్ళి ఈ డ్యాన్స్ క్లాసెస్కి టీచర్గా వెళ్ళాలని చెప్పి పక్కాగా ప్లాన్ చేసుకుంటుంది. ఇంకా బయలుదేరి నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి తన కొలీగ్ని కలవడానికి వెళ్తారు. అక్కడ కొలీగ్ చెప్పిన అడ్రస్ ప్రకారం ఒక డ్యాన్స్ క్లాస్ ట్యుటోరియల్ ఉంటుందన్నమాట. ఆ ట్యుటోరియల్కి వెళ్ళి ఇంకా నర్మదా ప్రేమని పరిచయం చేస్తుంది. తిను నా కో సిస్టర్, చదువుకుంటోంది, చదువుతూ పార్ట్ టైం జాబ్ ఏదైనా చేయాలని చెప్పి చాలా ఇంట్రెస్టెడ్గా ఉంది, అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను. అలానా, all the best, very good, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి అంటూ ఫస్ట్ డేనే ఒక టెన్ మెంబర్స్ గర్ల్స్తో డ్యాన్స్ క్లాస్ అనేది ఏర్పాటు చేస్తుంది ఇంకా ఆ మేడము. అలాగే ఫుడ్ కూడా ఆర్డర్ చేసుకుంటుంది. ఇంకా ప్రేమ వాళ్ళకి ఎలా నేర్పిస్తుందో ఏంటో అన్నది చూపించడం కోసం అక్కడ ఉన్న వా ఆ గర్ల్స్ అందరితో కూడా ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు వీళ్ళు ఎందుకు ఇట్లా చేశారు అనగానే వేదవతి వంటింట్లో రాగానే, చూసారా చూసారా అత్తయ్య గారు, వాళ్ళు కావాలని నేను హనీమూన్ వెళ్ళటం వాళ్ళకి ఇష్టం లేదు, ఇష్టం లేని వాళ్ళని మీరే మామయ్య గారికి సపోర్ట్ చేసి వాళ్ళని మాతో పాటు వస్తామన్నట్టు చేశారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, నన్ను కూడా వెళ్ళనివ్వకుండా చేశారు. ఎప్పుడూ అంతే, నర్మదా ప్రేమ ఇద్దరు నన్ను కలుపుకోరు, నా మీద ఎప్పుడూ వాళ్ళకి కోపమే. మీరేమో ముగ్గురు సమానమే, ముగ్గురు అక్క చెల్లెల్లా ఉండాలి అంటారు, కానీ వాళ్ళు చేసిందేంటి ఈరోజు, మీరు మీరైనా చెప్పొద్దా మేమిద్దరం వెళ్తామని చెప్పి అనగానే, అది కాదే వల్లి, ముగ్ అలా ఒక్కరు వెళ్తే బాగుండదే, ఎందుకంటే ఉమ్మడి కుటుంబం అన్నాక కొన్ని బాధలు బాధలు సంతోషాలు ఉంటాయి, అవి ఉమ్మడిగానే పంచుకోవాలి. మీ స్వార్థంగా మీరు వెళ్ళిపోతే అలా బాగుండదు కదా. అలా ఏం మేము అనలేదు కదా అత్తయ్య గారు, వాళ్ళే కదా రానన్నారు, రానన్న వాళ్ళకి వాళ్ళకి వీలు పడదు, అందుకని మేము ఎందుకు వద్దనుకోవాలి అని చెప్పేసి అనగానే, నువ్వు చెప్పింది మాటే కానీ చూద్దాంలే, కంగారు పడకు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల వల్లి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఇంకా భాగ్యం, ఏంటే ఏం చేస్తున్నావు నిన్న ఫోన్ చేశాను చూసుకోలేదా అని చెప్పి అంటుంది. అమ్మా ఇంట్లో అంతా ఉల్టా పల్టా ఉల్టా పల్టా అయిపోతుంది, ఏమైంది అమ్ముడు, ఎందుకలా కంగారు పడిపోతున్నావు? అంటే నువ్వు చెప్పినట్టుగానే ప్లాన్స్ చేశాను కదా. అవును మీ మావయ్య గారు ఒప్పుకున్నారన్నావు కదా, హనీమూన్కి ఏ ఊరు వెళ్తున్నావు? అబ్బా ఊరుకోవే, ఇంకా ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుంది. ఆయన ఒప్పుకున్నారన్నాను కానీ వెళ్ళిపోతున్నామని చెప్పానా? అయ్యి బాబు వినవే, ఏంటే బాబా విసిగిస్తావు అని చెప్పేసి అంటుంది. ఎందుకే అలా విసుక్కుంటావు, ఏం జరిగిందో చెప్పకుండాను అనగానే ఆ నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి నా హనీమూన్ ప్లాన్ అంతా ప్లాప్ చేశారమ్మా అని చెప్పి అంటుంది. ఎందుకు వాళ్ళకు వాళ్ళకెందుకంట నీ గోల, వాళ్ళకి ఎందుకా, నేను వెళ్ళటం ఇష్టం లేదు వాళ్ళకి, వాళ్ళు రారని చెప్పి ముగ్గురు వెళ్ళమన్నారు మావయ్య గారు, డబ్బులు కూడా ఇస్తానన్నారే, వద్దని చెప్పేసి ఇద్దరు తప్పించుకున్నారు. మావయ్య గారు ఏం చేశారంటే వద్దు ముగ్గురు వెళ్ళకండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. అదేంటది, అదేం పెద్ద మనిషే, వాళ్ళు వెళ్ళకపోతే నీకేమైంది, నిన్ను పంపించవచ్చు కదే అని చె అదే కదా నా బాధ, ఇప్పుడు ఏం చేయాలమ్మా, ఏం చేయమంటావు అని చెప్పేసి అంటుంది. ఏం చెయ్యొద్దు, కొన్ని రోజులు ఓపిక పట్టు, మీ మామయ్య గారు మళ్ళా మిమ్మల్ని పంపిస్తారులే, కంగారు పడిపోకే, అలా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు, మనమే చూసుకుంటూ పోతూ ఉండాలా. ఏమంటావు అమ్ముడు, అన్నం తిన్నావా? తిన్నాను. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేయటం లేదు. ఆ పది లక్షల మ్యాటర్ మళ్ళీ ఏమన్నా వచ్చిందా? ఏమోనమ్మా, అది వచ్చినప్పుడల్లా నా గుండెలు మండిపోతున్నాయి, ఏం జరుగుతుందో ఏమో, మామయ్య గారికి తెలిసిపోతే రేపటి నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. తెలదలేవే, అల్లుడు గారు ఏదో ఒకటి చేసి ఆ అప్పు తీరుస్తారులే, నువ్వేం బెంగ పెట్టుకోకు అమ్ముడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సర్లేమ్మా, వంటింట్లో నాకు చాలా పనుంది, వెళ్తున్నాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే పక్కన నర్మదా చూస్తూ ఉంటుంది. చాలా బాగా చేస్తున్నావు ప్రేమ, బాగా చేస్తున్నావు, నిజంగా నీకు చాలా ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా మరి ఆ మేడం ఫుడ్ ఆర్డర్ చేయగానే అడ్రస్ వెతుక్కుంటూ ధీరజ్ ప్రేమ చెప్తున్న క్లాసెస్ ప్లేస్కి లొకేషన్ వస్తుంది. ఇంకా వెతుక్కుంటూ వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. వెంటనే నర్మద విండోలోంచి చూస్తుంది. ధీరజ్ ఫుడ్ తీసుకుని రావటం గమనిస్తుంది. అమ్మో ప్రేమ చచ్చం, ధీరజ్ వస్తున్నాడు, ధీరజ్ వస్తున్నాడా అని చెప్పేసి ఆయన వాడెందుకు ఇక్కడికి వస్తున్నాడు?
నీ దగ్గర డ్యాన్స్ క్లాస్కి జాయిన్ అవ్వడానికి ఫుడ్ డెలివరీ చేయడానికి వచ్చాడు. ఏంటక్క నీ జోకులు, నేను టెన్షన్ పడుతూ ఉంటే. మరి చూడు వస్తున్నాడు కదా, కనిపిస్తే ఏమవుతుందో, పరుగో పరుగు పద లోపల దాక్కుందాం అని చెప్పి ఇద్దరూ కూడా గుమ్మానికి అటు ఇటు తలుపుల పక్కన దాక్కుంటారు. ఇంకా ఫుడ్ తీసుకుని లోపలికి ధీరజ్ వస్తాడు. ఆంటీ ఫుడ్ ఆర్డర్ చేశారు కదా, రండి తీసుకొచ్చానని చెప్పి అంటుంటే ఎవరు ఉండకపోయేసరికి అక్కడ ఉన్న అమ్మాయి ఆ పిల్లల్ని అడుగుతాడు ధీరజ్, ఎవరు లోపల లేరా అని చెప్పానంగానే టీచర్ అక్క ఉంది అని చెప్పేసి అంటారు. ఇంకా వెంటనే లోపలికి వచ్చి మేడం మేడం అని చెప్పేసి లోపలికి రాబోతుంటే తలుపు పక్కనే ఉన్న ప్రేమ చెయ్యి అడ్డం పెట్టి ఆగండి అని చెప్పేసి అంటుంది. ఆ అని చెప్పేసి అనగానే ఇంకా మాకు పురుషులు పడదు, ఫుడ్ ఇచ్చేసి వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ధీరజ్కి ఈ వాయిస్ విన్నట్టుందే, ఎక్కడో చూసినట్టుందే అని చెప్పేసి ఒక్కసారిగా మరి లోపలికి రావాలి అనుకుంటాడు. కానీ ఫేస్ చూపించకుండా ఫుడ్ని తీసుకోవడానికి ట్రై చేస్తుంది మరి ప్రేమ. వీళ్ళిద్దరి మధ్య మరి ప్రేమ డ్యాన్స్ టీచర్గా వచ్చిన విషయం ధీరజ్కి తెలిసిపోతుందా? మరి తెలియకుండా ప్రేమ మెయింటైన్ చేస్తుందా? అసలు ధీరజ్ మరి ప్రేమని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.